రైతన్నలకు నమస్కారం. జై జవాన్ జై కిసాన్. రైతు లేనిదే రాజ్యం లేదు, రైతే రాజ్యానికి తొలిమెట్టు. మొత్తానికైతే కాంగ్రెస్ గవర్నమెంట్ రైతన్నలకైతే అదిరిపోయే శుభవార్తనైతే చెప్పింది. రైతు బంధు ఎప్పుడా ఎప్పుడా అనుకున్న వారందరికీ కూడా ఈరోజు అదిరిపోయే శుభవార్త రావడం జరిగింది. రైతన్నలకు ఎప్పుడు రైతు బంధు పడుతుంది, ఈరోజు ఎలా పడుతుంది, ఒకవేళ పడకపోతే ఏం చేయాలనేది కూడా క్లియర్గా వీడియోలో చూద్దాం. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతన్నకు ఒక విన్నపం ఏంటంటే, వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్లనే రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క రైతన్నకు వీడియో చేరడం జరుగుతుంది. వాళ్ళు కూడా దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది క్లారిటీగా తెలుసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్లనే మనం పెట్టే ప్రతి ఒక్క గవర్నమెంట్ స్కీమ్కి సంబంధించిన ఇంపార్టెంట్ అప్డేట్ నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. దీని ద్వారా మీకు కూడా ఎప్పటికప్పుడే ప్రతి స్కీమ్కు సంబంధించిన ఇన్ఫర్మేషన్ తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. కావున ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి ప్లీజ్. ఇంకా వీడియోలోకి వెళ్తే రైతు బంధు గురించి మనం డిస్కస్ చేసుకుందాం. దానికి ముందు ఆల్రెడీ కాంగ్రెస్ గవర్నమెంట్ గురించి చూసుకుంటే డిసెంబర్ 7న అధికారం చేపట్టిన కాంగ్రెస్ గవర్నమెంట్ మార్చి 7కి 100 డేస్ కంప్లీట్ అయిపోయింది. 100 రోజులలో 6 పథకాలను కంప్లీట్ చేస్తానని చెప్పిన కాంగ్రెస్ గవర్నమెంట్ ఇప్పటికే 5 పథకాలను ఆమోదించినని పేర్కొంటుంది. కానీ నిజానికి ఉచిత బస్సు తప్ప ప్రజలకు ఎలాంటి పథకం రాలేదు. 200 యూనిట్ల వరకు ఉచిత కరెంట్ అన్నప్పుడు కానీ అందరూ కూడా దీని ఉచిత కరెంట్ కాకుండా బిల్ పే చేసారు, మేము కూడా పే చేసినాం. 500 రూపాయలకి గ్యాస్ సిలిండర్ అన్న వ్యక్తులు ఇప్పటికే దీనికి సంబంధించిన ఆమోదం కాలేదు. గ్యాస్ సిలిండర్ తీసుకున్న వారి అకౌంట్లో కూడా డబ్బులు క్రెడిట్ కావటం లేదు. ఇంకా ఇందిరమ్మ ఇల్లు ప్రకటించారు, కానీ దీనికి సంబంధించిన అమౌంట్ మాత్రం రిలీజ్ కావట్లేదు. సెలక్షన్ లిస్ట్ కూడా రిలీజ్ కావట్లేదు. కేవలం అమలు చేస్తున్నా అని చెప్పి ఎలక్షన్ ఉద్దేశంతో, ఎలక్షన్ స్టంట్స్ తోటి మాత్రమే కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చిన హామీలను ఇంప్లిమెంటేషన్ చేస్తా అని చెప్తుంది. కానీ వన్స్ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత మిత్రులారా గుర్తుపెట్టుకోండి, 2-3 సంవత్సరాల వరకు స్కీమ్స్ అమలులోకి రావు. ఈ రోజు రేపు, ఈ రోజు రేపు అంటూనే సమయాన్ని కాలదీస్తారు. కానీ ఇప్పుడు ఎలక్షన్స్ ఉన్నాయి, లోక్సభ ఎలక్షన్స్ ఉన్నాయి. ప్రజలను ఓటు బ్యాంక్గా మార్చుకోవాలని 5 పథకాలని అమలు చేస్తున్నామని పేర్కొంటున్నారు. మహిళా సోదరులకు 2500 రూపాయలని పేర్కొన్న గవర్నమెంట్ దీనికి సంబంధించిన అప్డేట్లు అనేది ఇవ్వడం లేదు. దీనికి సంబంధించి కూడా 2-3 రోజులు అప్డేట్ ఇస్తుంది. ఏమని, మేము 2500 రూపాయలు కూడా ఇస్తున్నాం, ఈ పథకం కూడా అమలు చేస్తున్నామని. కానీ డబ్బులు వస్తేనే మనకు అమలు అయినట్టు. ఒక్కసారి ఎలక్షన్ అయిపోతే జూన్ 4న ఓట్ల లెక్కింపు అయిపోతే మళ్ళీ 2026-27 జూన్ 4 వరకు కూడా ఈ పథకాలు అమలులోకి రావు. 2026 లేకపోతే 2027 జూన్లో మనకి పథకాలు అమలులోకి వస్తాయి.
ఇంకోటి, ఎందరో మంది వృద్ధులు కూడా వేచి చూస్తున్నారు. ఆసరా పింఛన్లు పెరిగిన ఆసరా పింఛన్లు 4016 రూపాయలు, 6016 రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేద్దాం. పెరిగిన ఆసరా పింఛన్లు ఇవ్వకున్నా సరే, కానీ మామూలుగా ఇచ్చే 2000 రూపాయల పింఛన్ అయినా ఇస్తే బాగుంటుంది. డిసెంబర్ 25కి ఇచ్చిన పింఛను, డిసెంబర్ ఫస్ట్ వీక్లో ఇవ్వాల్సిన పింఛను డిసెంబర్ 25కి వెళ్ళింది. జనవరి ఫస్ట్ వీక్లో ఇవ్వాల్సిన పింఛను జనవరి 25కి ఇస్తుంది. సో దీన్ని బట్టి చూస్తే ప్రతి మంత్ జనవరి 25, ఫిబ్రవరి 25కి ఇచ్చిన ప్రభుత్వం మార్చి 25న కూడా విడుదల చేయాలని కోరుకుందాం. కానీ కాంగ్రెస్ గవర్నమెంట్ మాత్రం రైతులను, మహిళలను, వృద్ధులను, వికలాంగులను అందరినీ ఓట్ల కోసం మాత్రమే పథకాలను తీసుకొని వస్తుంది. రైతు రుణమాఫీ ఊసే లేదు. రైతు బంధు ఇప్పటివరకు కేవలం 3 ఎకరాల వారికి మాత్రమే జమ కావడం జరిగింది. చాలా జిల్లాల్లో 2 ఎకరాల వారికి కూడా జమ కాలేదు. కానీ ఈ రైతు బంధు గురించే సీఎం, డిప్యూటీ సీఎం మధ్యలో కూడా ఒక క్లారిటీ లేదు. సీఎం పేర్కొంటున్నారు 5 ఎకరాల వారికి జమ చేసినాం, మిగతా ఎకరాల వారికి ఈ 2 రోజుల్లో జమ చేస్తాను నిన్ననే ప్రెస్ మీట్లో చెప్పారు. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు 3 ఎకరాల వారికి జమ చేసినామని చెప్పారు. మరి ఇందులో వీళ్ళ దాంట్లో వీళ్ళకి ఒక సరైన క్లారిటీ లేకుండా పోయింది. ఇంకా మిత్రులారా, ఈరోజు మరికొద్ది సేపట్లలో 4-5 ఎకరాల వారికి రైతు బంధు రిలీజ్ అయ్యే అవకాశం ఎక్కువ మోతాదులో ఉంది. దీనికి సంబంధించిన నిన్ననే క్లియర్గా మెన్షన్గా చేయడం జరిగింది. మిగతా 5 నుంచి 15-20 ఎకరాల వారికి కూడా ఈ 10 రోజుల్లోనే రైతు బంధు పడే అవకాశం ఉంది. ఈ రోజు మాత్రం 4-5 ఎకరాల వారికి మ్యాక్సిమం 90 to 95% పడుతుంది. ఎందుకంటే ఆల్రెడీ దీనికి సంబంధించిన బిల్స్ కూడా పెట్టడం జరిగింది. నిన్న బీఆర్ఎస్ కూడా ట్విట్టర్ వేదిక మీద ప్రకటించడం జరిగింది రైతులను మోసం చేస్తుందని. సో 4-5 ఎకరాల వారికి వేసే అవకాశం అయితే ఎక్కువ మోతాదులోనే ఉంది. రైతన్నలకు ఒక విన్నపం, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ మీకు ఎన్ని ఎకరాల ల్యాండ్ ఉంది, ఎంత ల్యాండ్ ఉంది, మీ పేరు, మీ డిస్టిక్, మీకు రైతు బంధు పడిందా పడలేదా అని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ విధంగా తెలియజేయడం వల్ల వీడియో చూస్తున్న రైతన్నలకు అర్థమవుతుంది, ఓకే ఫలానా ఇన్ని ఎకరాల వారికి పడింది, ఇన్ని ఎకరాల వారికి పడలేదని. వీడియో నచ్చింది అనుకుంటున్నా, నచ్చితే మాత్రం లైక్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్. ఇంకోటి మిత్రులారా, ఓటు హక్కును మాత్రం ఆయుధంగా యూజ్ చేసుకోండి. మనల్ని సరిగ్గా పాలించే నాయకుడు, మన కష్టాలను తీర్చే నాయకునికే ఓటేద్దాం. జై హింద్, జై భారత్.